అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను ఒక శక్తివంతమైన పవర్ఫుల్ మంత్రాన్ని ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు పేపర్లో రాసుకొని మీ పర్సులో పెట్టుకున్నట్లయితే మీకు ధనానికి ఎలాంటి లోటు ఉండదన్నమాట. ఎప్పుడు కూడా డబ్బు అనేది పర్సులో మెదులుతూ ఉంటుంది. పర్సులోనే పెట్టుకోవాలని రూలే లేదండి. మీకు ఎక్కడైతే ధన ఆదాయం అయితే పెరుగుతుందో, అంటే మీకు లైక్ ఒక వ్యాపారంలో గల్లాపేటలో కానివ్వచ్చు, లేదంటే బీరువా ఖాళీ అయిపోతూ ఉంటుంది, ఎంత సంపాదించినా అయిపోతుంది అనుకున్నప్పుడు బీరువాలో కానీ, మీకు ధనాన్ని మీరు ఎక్కడైతే ఎక్కువ దాచిపెట్టుకుంటారో అక్కడైనా సరే మీరు పేపర్లో రాసి ఈ పేపర్ని దాచిపెట్టుకోవచ్చు అనమాట. ఈ మంత్రం రాసుకొని మీరు పేపర్లో ఈ పేపర్ని అక్కడ దాచిపెట్టినట్లయితే లక్ష్మీదేవి కటాక్షం మీపై పూర్తిగా కలుగుతుందండి. మీకు ఎన్ని సమస్యలున్నా, మీ ఇంటిపై ఎంత పెద్ద నరదిష్టి ఉన్నా సరే మీకు అన్నీ తొలగిపోయి తప్పకుండా మీకు అమ్మవారి ఆశీర్వాదంతో పూర్తిగా మీకు డబ్బు అనేది వస్తూనే ఉంటుందన్నమాట. అది ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఏ సైడ్ నుంచి వస్తుంది అనేది ఎవ్వరూ చెప్పలేరండి. అకస్మాత్తుగా ధనప్రాప్తి కలగాలి అన్నా, మీకున్న ధనం రెట్టింపు అవ్వాలన్నా ఇది చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. అంత శక్తివంతమైన మంత్రాన్ని మనం చేసుకునే రోజు నీట్గా ఇల్లు అనేది చాలా పరిశుభ్రంగా పెట్టుకొని, ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని, మీరు కూడా మంచిగా తలస్నానం చేసి తర్వాత మీ పూజ గదిలో ఇది చేసే స్టార్ట్ చేసే రోజు ఒక మంచి రోజుగా చూసుకొని అమ్మవారికి ఇష్టమైన తిథిలో కానివ్వచ్చు, శుక్రవారం మంగళవారం కానీ తీసుకొని ఆ రోజుల్లో మీ పూజ గది దగ్గరికి ఒక వైట్ పేపరు, ఒక రెడ్ కలర్ పెన్ కానీ, గ్రీన్ కలర్ పెన్ కానీ, లేదా బ్లూ కలర్ పెన్ కానీ తీసుకొని దాని మీద ఈ మంత్రం అనేది రాసుకోండి ఫ్రెండ్స్. రాసి కాసేపు అమ్మవారి పాదాల దగ్గర అక్కడే ఉంచండి. వీలైతే సాయంత్రం పూజ చేసుకునేటప్పుడు నైట్ అంతా, ఓవర్ నైట్ అంతా అమ్మవారి దగ్గరే ఉంచి పగలు లేవగానే మీరు పర్సులో పెట్టుకోండి. లేదు అంటే పొద్దున పూజ చేస్తే సాయంత్రం వరకైనా కానీ, లేదు మేము అంతసేపు కూడా ఉంచమంటే రాసుకున్న కాసేపు, అంటే మీరు పూజ చేసుకున్నంతసేపు భగవంతుని దగ్గర ఉంచి తర్వాత మీరు ఆ పేపర్ని తీసుకొని మడిచి మీ పర్సులో కానీ, లేదా మీ బీరువాలో కానీ, గల్లాపెట్టలో కానీ, లేడీస్ అయితే వాళ్ళ హ్యాండ్ బ్యాగ్స్లో కానీ ఇలా ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మరి ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి. ఒక్కసారి చెక్ చేసుకుని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, లేదంటే మీరు పేపర్ మీదైనా రాసుకోవచ్చు అనమాట. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం శ్రీం శ్రీ గురుచరణ స్పర్శ స్వాహ. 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 చూసారు కదండి, ఇది మంత్రం అనమాట. చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది. మీరు పఠించుకునే వాళ్ళు రోజు పఠించుకోవచ్చు, లేదు అనుకున్న వాళ్ళు పఠించడం రాదు, మాకు చాలా టైం లేదు అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఒక 5 నిమిషాలు భగవంతుని కోసం కేటాయించి ఆయన దగ్గర పూజ చేసుకొని ఈ పేపర్ని కాసేపు ఉంచి తర్వాత మీ పర్సులో గల్లాపెట్టలో ఎక్కడైనా కూడా మీరు దాచిపెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు కొన్ని రోజుల్లోనే మంచి ఫలితం అయితే దొరుకుతుందన్నమాట. ఎందుకంటే కొంతమంది పర్సులో ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, ఒక 100 రూపాయలు పెట్టగానే అది వెంటనే అయిపోవడము, బయటికి వెళ్ళగానే 100 ఖర్చు అయిపోవడము, ఎంత డబ్బులు పెడితే అంత పూర్తిగా ఖర్చు అయిపోతుంది అనమాట. రూపాయి కూడా మిగలకుండా ఖాళీ పర్సుని ఇంటికి తెస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఇది ఎంతో యూజ్ అవుతుందన్నమాట. అలా ఎవరికైనా జరుగుతుంది అని అనుకుంటున్నప్పుడు ఈ మంత్రాన్ని రాసి మీ పర్సులో పెట్టుకోండి. మీరు ఎత్తుకెళ్ళిన డబ్బుల్లో అనవసరమైన ఖర్చులన్నీ తగ్గిపోయి మీరు మీ డబ్బును మళ్ళీ సేఫ్గా ఇంటికి తెచ్చుకోగలరు అనమాట. అంత శక్తి అనేది ఈ మంత్రానికి ఉంటుంది కాబట్టి నమ్మి నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటి అంటే పర్సులో ఎప్పుడైనా సరే యాలకులు పెట్టుకున్నట్లయితే చాలా మంచిదన్నమాట. చాలా శక్తి అనేది యాలకులకు ఉంటుంది. ఒక చిన్న కవర్స్ ఉంటాయి కదండి సీల్స్ చేసేటివి, ఒక చిన్న కవర్లో కానీ లేదా ఒక పేపర్లో కానీ ఒక యాలకును కానీ 2 యాలకులు కానీ అమ్మవారి ఫోటో ముందు నుంచి వాటిని మడిచి పేపర్లో పెట్టుకొని పర్సులో పెట్టుకోవడం వల్ల చాలా మంచిదన్నమాట. మీరు భగవంతుని దగ్గరైనా కూడా పెట్టి ఉండొచ్చు. ఇలా పర్సులో యాలకులు పెట్టుకోవడం వల్ల మీ పర్సులో ఎప్పుడు కూడా డబ్బు అనేది నిలబడుతుంది అనమాట. యాలకులకి డబ్బుని ఆకర్షించే శక్తి ఎక్కువ ఉంటుంది. మీరు ఈ మంత్రాంతో పాటు అంటే ఈ మంత్రాన్ని రాసి అదే పేపర్లో అయినా యాలకులను మడిచి పెట్టుకోవచ్చు, లేదా ఉత్తి పేపర్నైనా సరే పెట్టుకోవచ్చు అనమాట, మీ ఇష్టము. ఇలా పెట్టి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. తర్వాత మీరే నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేస్తారు. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.